Pahalgam ఉగ్రదాడి నేపథ్యంలో పాకిస్తాన్ ఆట కట్టించేందుకు భారత ప్రభుత్వం కఠిన చర్యలకు ఉపక్రమించింది. దాదాపు ఏడు దశాబ్దాలుగా ఇంతటి తీవ్రమైనటువంటి చర్యలు భారతదేశం పాకిస్తాన్ మీద తీసుకోలేదంటూ విదేశాంగ నిపుణులు చెబుతూ ఉన్నారు. ముఖ్యంగా పాకిస్తాన్ను ఒంటరి చేయడము, ఏకాకిని చేయడం, పాకిస్తాన్ యొక్క ఆట కట్టించడం అనేది లక్ష్యంగా తాజాగా సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేసుకోవడం కావచ్చు, సింధు జలాలను ఆపేసే ప్రక్రియను చేపట్టడం కావచ్చు, ప్రపంచవ్యాప్తంగా పాకిస్తాన్ని ఒంటరి చేయడం కావచ్చు, విదేశాల దృష్టిలో పాకిస్తాన్ని ఒక ఉగ్రవాద ప్రేరేపిత దేశంగా చూపించడం కావచ్చు. తాజాగా చూస్తే కనుక పాకిస్తానీ దేశీయులు ఎవరు కూడా భారతదేశాన్ని పర్యటించడానికి లేకుండా ఉండడం, భారతదేశం నుంచి దాదాపు పాకిస్తానీల్ని బహిష్కరించడం కావచ్చు, దౌత్య సంబంధాలని కుదించుకోవడం కావచ్చు, ఇలా అనేక రూపాల్లో అంటే బహుముఖంగా పాకిస్తాన్ని కట్టడి చేయడానికి పాకిస్తాన్లో ఇప్పటికే ఆర్థిక సంక్షోభం కావచ్చు, ఆ దేశంలో అంతర్గత సంక్షోభం కావచ్చు, ఇతరత్ర అనేక సమస్యలు ఉన్నాయి. అయితే నిన్న మొన్నటి వరకు చూస్తే కనుక పాకిస్తాన్కి అంతర్జాతీయంగా ఉండేటటువంటి వ్యూహాత్మకమైనటువంటి కారణాల దృష్ట్యా చైనా ఒక రకంగా మద్దతు పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ మద్దతు ఇస్తూ వస్తుంది అంతర్జాతీయంగా. గతంలో భారతదేశము రష్యాతోటి, సోవియట్ యూనియన్ తోటి మైత్రీపూర్వక సంబంధాలు ఉండడంతో పాకిస్తాన్ని ఒక వ్యూహాత్మకమైన స్ట్రాటజిక్ పార్ట్నర్గా అమెరికా కూడా ప్రోత్సహిస్తూ ఉగ్రవాదం పేరు చెప్తూ ఆ దేశానికి చాలా పెద్ద ఎత్తున అంటే ఉగ్రవాదాన్ని కట్టడి చేస్తుందంటూ పెద్ద ఎత్తున ఆర్థిక సాయం చేయడం అమెరికా వచ్చింది. ఇప్పుడు అంతర్జాతీయంగా చోటు చేసుకున్నటువంటి పరిణామాల నేపథ్యంలో అటు అమెరికా అంటే అమెరికా ప్రపంచ దేశాలన్నిటితోటి వాణిజ్య యుద్ధం చేస్తుంది, వ్యాపార యుద్ధం. ఇప్పుడు భారత్ లాంటి దేశంతో చాలా సన్నిహితమైనటువంటి సంబంధాలను కోరుకుంటుంది. ఈ నేపథ్యంలో పాకిస్తాన్కి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ సహకారం అందించేందుకు ఎట్టి పరిస్థితుల్లోనూ వీలు లేనటువంటి వాతావరణం. అందువల్ల అటు అమెరికా నుంచి ఏ రకమైనటువంటి మాట సాయం కూడా లభించదు. ఇటు చైనా చైనా ఇప్పుడు ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయాలతోటి ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నటువంటి వ్యవస్థలో ఉంది చైనా. అందువల్ల భారత్ లాంటి విస్తారమైనటువంటి మార్కెట్, భారత్ లాంటి ఎదుగుతున్నటువంటి ఆర్థిక వ్యవస్థతోటి సత్సంబంధాల ద్వారా మాత్రమే అమెరికాని కొంతమేరకు ధీటుగా ఎదుర్కోగలమని చైనా భావిస్తుంది. ఈ నేపథ్యంలో చైనా నుంచి కూడా పాకిస్తాన్కి ఏ రకమైనటువంటి ప్రత్యక్ష సాయం కానీ అంతర్జాతీయ వేదికలపై సహకారం కానీ లభించేటటువంటి అవకాశాలు లేవు. ఈ రకంగా పాకిస్తాను రెండు అంటే భారత్ తోటి చైనాకు ఉండేటటువంటి వైరం వల్ల పాకిస్తాన్కి గతంలో కొంత లబ్ధి చేకూరింది. ఇప్పుడు అంతర్జాతీయంగా ఉండేటటువంటి వ్యూహాత్మకమైనటువంటి అంశాల కారణంగా అమెరికా నుంచి కూడా సాయం లభించింది. ఇప్పుడు ఆ రెండు దేశాలు కూడా ఈ ఉగ్రవాద దాడి తర్వాత నేపథ్యంలో ఎవరు కూడా వాళ్ళని భుజాన వేసుకోవడానికి ముందుకు రానటువంటి పరిస్థితి ఒంటరిగా మిగిలిపోయింది. ఈ మొత్తం అంతర్జాతీయంగా ఉన్నటువంటి పరిస్థితులు పరిణామాలను దృష్టిలో పెట్టుకుంటూనే ఇప్పుడు మోడీ ప్రభుత్వము చాలా కఠినమైనటువంటి కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుంది. సింధు జలాలు అంటే ఇప్పుడు చీనాబు, రావి, సట్లెజ్, బియాజ్, జీలం ఇలా ఆరు నదులకు సంబంధించినటువంటి సింధు, ఆ ఆరు నదులకు సంబంధించినటువంటి నదీ జలాల మీద భారత్ పాకిస్తాన్లో మధ్య ఒక ఒప్పందం ఉంది, సింధు జలాల ఒప్పందం అంటారు. ఇప్పుడు నదిలో నీటి ప్రవాహాల పంపకానికి సంబంధించి పంతొమ్మిది వందల అరవైలో ప్రపంచ బ్యాంకు చొరవతోటి ఈ ఒప్పందం కుదిరింది. దానికి ముందు అంటే స్వాతంత్రం ఏర్పడిన తర్వాత నాలుగేళ్ల నుంచి అంటే పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి అరవై వరకు కూడా ఈ నదీ జలాల ఒప్పందం జరగాలంటే తొమ్మిదేళ్ల పాటు చర్చలు జరిగిన తర్వాత మాత్రమే ఈ ఒప్పందం కుదిరింది. మనము అప్పర్ ల్యాండ్ అంటే మనం పై స్థా పైన ఉన్నాము, కింద దిగువ భాగంలో పడమటి వైపున పాకిస్తాన్ ఉంది. ఈ నేపథ్యంలో మనకి ఒక వ్యూహాత్మకమైనటువంటి అప్పర్ హ్యాండ్ ఉంటుంది, పై చేయి ఉంటుంది. ఎందుకంటే మనం ఆ నీటిని ఆపేస్తే కనుక పాకిస్తాన్ అల్లకల్లోలం అయిపోతుంది ఒక రకంగా. అందువల్లనే ఇది నిజానికి భారతదేశంతో పాకిస్తాన్ కవ్వింపు చర్యలకు పాల్పడడం, ఉగ్రవాదానికి పాల్పడడం, పంతొమ్మిది వందల అరవై ఐదులో ఒక యుద్ధం చేయడం, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఒక యుద్ధం చేయడం బంగ్లాదేశ్ ఏర్పాటు సందర్భం, ఆ తర్వాత రెండు వేల ఒకటిలో భారత పార్లమెంటు మీద దాడి చేయడం, ఇవి అంటే పుల్వామా దాడి రెండు వేల పంతొమ్మిది, ఇలా అనేక సంఘటనలు చోటు చేసుకున్నప్పటికీ హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ అంటే మానవీయ కారణాల దృష్ట్యా సింధు జలాల ఒప్పందం విషయంలో మాత్రము ఆ నీటిని వదలడానికి భారతదేశము ఎప్పుడు కూడా దాని విషయంలో మాత్రము పునరాలోచన చేయలేదు. అది మానవీయ కారణాల ద్వారా అంటే ఆ దేశంలో ఉండేటటువంటి సైనిక నియంతలు, లేదంటే ఆర్మీ, లేదంటే మతపరమైనటువంటి విద్వేషకరమైనటువంటి ఆ ప్రభుత్వాలు భారతదేశం మీద ఏ రకమైనటువంటి కవ్వింపు చర్యలు చేసినా, దాడులు చేసినా సామాన్య ప్రజలు, పాకిస్తాన్లో ఉండేటటువంటి సామాన్య ప్రజలు, వ్యవసాయం చేసుకునేటటువంటి వాళ్ళు తాగునీటి అవసరాలకి ఇబ్బంది కలిగించకూడదు అనే ఉద్దేశంతో భారతదేశం సంయమనం పాటించడము, మానవీయ కారణాలని హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ని దృష్టిలో పెట్టుకుంటూ ఈ సింధు జలాల ఒప్పందాన్ని సంబంధించి పునఃసమీక్ష చేయకుండా కొనసాగించడం అనేది జరిగింది. కానీ రెండు వేల పదహారు నుంచి భారతదేశానికి ఈ సింధు జలాల ఇష్యూ అంటే పాకిస్తాన్ కనుక ఎక్స్ట్రా అంటే కవ్వింపు చర్యలకు పాల్పడి తీవ్రమైనటువంటి దుందుడుకు వైఖరి ప్రదర్శిస్తే కనుక సింధు జలాలు కూడా మా వద్ద ఉన్నాయి అనేటటువంటి హెచ్చరికలు జారీ చేస్తూనే ఉంది. రెండు వేల పదహారులోనే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అయితే నీళ్లు నెత్తురు ఒకే ప్రాంతంలో ఒకే సమయంలో ఒకే చోట కలిసి ప్రవహించవు, అంటే మీరు ఒకవైపు ఏమో బ్లడ్ మాకు ప్రజెంటేజ్ చేస్తుంటే మేము మీకు వాటర్ ఇచ్చేటటువంటి పరిస్థితి ఉండదు అంటూ నీళ్లు నెత్తురు ఒకే ఒకే సమయంలో ఒకే చోట నుంచి ప్రవహించవు అంటూ ఒక స్పష్టమైనటువంటి హెచ్చరిక జారీ చేశారు. ఇది రెండు వేల పదహారులోనే ఇచ్చారు. కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు అంటే తొమ్మిదేళ్ల తర్వాత పాకిస్తాన్ని పూర్తి స్థాయిలో కట్టడి చేయాలి, ఆ దేశం అంతర్గతంగా ప్రజల నుంచే ఒత్తిడిని ఎదుర్కోవాలనేటటువంటి ఒక వ్యూహాత్మకమైనటువంటి అంశంతో ఇప్పుడు ప్రపంచ దేశాలు కూడా ఏమీ అనలేనటువంటి పరిస్థితి. అందువల్లనే ఇప్పుడు సింధు జలాలకు సంబంధించి సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేసుకోవడం, దానికి సంబంధించి నిలుపుదల చేయడం అనేది పాకిస్తాన్ని చాలా క్లిష్టమైనటువంటి సమస్యల్లోకి తోసేసేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇంకోవైపు బార్డర్లు మూసేశారు. ఇవన్నీ బార్డర్లు మూసేయడము, తర్వాత పాకిస్తానీలు దేశంలో ప్రవేశించకుండా ఉండడం చూడడము, లేదంటే దౌత్య సంబంధాలను తగ్గించుకుంటూ దౌత్య సిబ్బందిని కుదించుకోవడం, ఇవన్నీ చిన్న చిన్న చర్యలే. కానీ ప్రజల మీద కూడా ఎఫెక్ట్ పడేటటువంటి సింధు జలాల ఒప్పందం, అందులోని ఇది అరవై ఐదు సంవత్సరాలుగా ఎటువంటి ఆటంకం లేకుండా నిరాటంకంగా కొనసాగుతున్నటువంటి ఒప్పందము, యుద్ధాలు కానీ ఉద్రిక్తతలతో కానీ సంబంధం లేకుండా కొనసాగినటువంటి ఒప్పందాన్ని ఇప్పుడు నిలుపుదల చేయడం అంటే భారత్ ఈ విషయాన్ని ఎంత తీవ్రంగా తీసుకుంది అనే దానికి ఇది ఒక ఉదాహరణ. తర్వాత తదుపరి చర్యలు కూడా ఉండొచ్చని పాకిస్తాన్ భయపడుతుంది. అంటే దాదాపు వాళ్ళ మీద అంటే ఉగ్రవాద మూకలకు ఆశ్రమిస్తుంది పాకిస్తాన్ అనేటటువంటి ప్రాంతాల మీద దాడులు చేస్తారేమో అనేటటువంటి భయాందోళనలు కూడా పాకిస్తాన్లో నెలకొన్నాయి. అందువల్ల సరిహద్దుల వద్దకి విమానాలు తరలించడం కానీ, తర్వాత వైమానిక ఆశ్రయాల వద్ద భద్రతను కట్టుదిట్టం చేసుకోవడం కానీ, సైన్యాన్ని అలర్ట్ చేయడం కానీ, ఇవన్నీ పాకిస్తాన్ ఇమీడియట్గా చర్యలుగా తీసుకుంటుంది. కానీ భారత్ని సైనిక పరంగా ఎదుర్కోలేమనేటటువంటి విషయం పాకిస్తాన్కి స్పష్టంగా తెలుసు. ఈ నేపథ్యంలోనే యుద్ధము లేదంటే దాడి కంటే ముందుగానే పాకిస్తాన్లోనే ప్రజల నుంచే ఆయా ప్రభుత్వాల మీద ఒత్తిడి వచ్చేందుకు, ఆ ప్రజలే ఆ ప్రభుత్వాల మీద తిరగబడేళ్ళకి తప్పనటువంటి పరిస్థితి కల్పించేందుకు గాను సింధు జలాల ఒప్పందం రద్దు అనేది ఒక కీలకమైనటువంటి ఘట్టంగా మారుతుందని, ఒక వ్యూహాత్మకంగా ఒక పట్ చుట్టూ అంటే ముట్టడించిన తరహాలో భారతదేశం పాకిస్తాన్ని ఇబ్బందికరమైనటువంటి ఒంటరిగా ఏకాకిం చేయడానికి ఒక పంతాన్ని అనుసరిస్తూ కఠినమైనటువంటి చర్యల్లో భాగంగానే ఈ ఒప్పందం రద్దుని తీసుకుందంటూ విదేశాంగ వ్యవహారాలు చూసేటటువంటి వాళ్ళు వ్యాఖ్యానిస్తున్నారు. ఇది ఖచ్చితంగా పాక్ మీద లాంగ్ రన్ ఎఫెక్ట్ పడేటటువంటి అంశంగా చూడాల్సి ఉంటుంది.